ఒక జ్యోతిష్కుడికి 5 కోట్లు ఇవ్వమని మమ్మల్ని వారం రోజుల నుంచి
కంట్రోల్ కంట్రోల్. నీ మొహం చూస్తుంటే ఎందుకో పాపం రావట్లేదు తమ్ముడు. వచ్చిన పీకేదేం లేదు.
నాకు మనశ్శాంతులు లేవు, నేను డల్ అయిపోతే ఇంట్లో వాళ్ళు డల్ అయిపోతారని ఎక్కడికి బలవంతంగా యాక్టివ్ గా ఉన్నాను.
ఏం చేయమంటారు చెప్పండి?
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇద్దామంటే 5 కోట్లు అంటే మాట్లాడండి. నా బంగారం, నా కూతురు బంగారం కూడా అమ్మినా దాంట్లో 5% కూడా రాదండి.
Come on, take this. అమ్ముకో.
ఆఖరికి సూసైడ్ కూడా చేసేసుకుందాం అనుకున్నాను.
అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
కాకపోతే సూసైడ్ చేసుకుంటే వీళ్ళు ఎలా క్రియేట్ చేస్తారు తెలుసా?
తెలీదురా.
వేణుస్వామి మీద వచ్చిన వాటిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వీణా శ్రీవాణి అని వేసేస్తారు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
నా చావు అలా వృధాగా పోకూడదు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఈ వీడియో, ఈ ఆడియో బయటకు లీక్ అయిన తర్వాత మాకు ఎలాగో థ్రెట్ ఉంటుంది.
పాప బాగా ఇంటెలిజెంట్, I'm telling you.
వాళ్ళు మమ్మల్ని ఎలాగో చంపేస్తారు.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఇండైరెక్ట్ మర్డర్ తెలుసా? 5 కోట్లు కట్టలేక పరువు కోసము చచ్చిపోతే ఎవరండి బాధ్యులు? ఎవరు బాధ్యులు?
నాకు తెలీదమ్మా, తెలీదండి.
వేణుగారు, శ్రీమతి వేణుగారు,
కుదిరితే క్షమించు, లేదంటే శిక్షించు.
జూమ్లో లైవ్లోకి రండి, మీ దగ్గర ఉన్న ఆధారాలను బయట పెట్టండి. నేనే చెప్తున్నా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మీరు ఏ ఛానళ్ళకి వెళ్ళినా నా గురించి తెలుసున్న ఏ ఛానల్ నేను 5 కోట్లు అడిగానంటే నమ్మదు.
అంతేగా అంతేగా.
మీరు ఆధారాలు చూపిస్తే నమ్ముతుంది. మీరు చూపించిన ఆధారాల్లో నా వాయిస్ లేదు.
ఎలా బతికారు అన్నాళ్ళు నువ్వు?
వీడియోలు అంటున్నారు, అవి కూడా బయట పెట్టాను.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
వేరే ఛానల్ వేసినా అయిపోయినా నేను లైవ్లో వేసేస్తాను. రాజకీయ కారణాల వల్ల దేని వల్ల వీడు ఎన్ని కోట్లు గడించాడు అనుకునే వాళ్ళకు కూడా నేనేంటో చెప్పేసి అవకాశం ఇచ్చారు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
దయచేసి ఆ వీడియోలు బయట పెట్టండి. మీరు
చందు, నేను క్లాసికల్ డాన్స్ అని కదా అని క్లాస్ గా కనిపిస్తున్నాను అనుకుంటున్నావేమో, తేడా వస్తే తోలు తీసేస్తాను.
గౌరవ రేవంత్ రెడ్డి గారిని, గౌరవ చంద్రబాబు గారిని నేను కోరుకుంటున్నా, మీరు ఆ దంపతులకి రక్షణ కల్పించండి.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?